హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. సో ప్రజెంట్ అయితే మనం మన యొక్క సెకండ్ బిట్లో అయితే ఉన్నామండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు లొకేషను. సో మనం మన సెకండ్ బిట్లో అయితే ఉండడం జరిగింది. సో దీంట్లో మనము ఒక స్ప్రే అయితే చేయడం జరిగింది ప్రీవియస్గా. సో ఆ ప్రీవియస్గా చేసినటువంటి స్ప్రేయింగ్ రిజల్ట్ ఎలా ఉంది అండ్ ప్రజెంట్ నేను ఇవాళ చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. తెలుసుకోబోయే ముందు కొత్తగా చూస్తున్నట్లయితే మా సోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. సో ప్రజెంట్ మీరు చూశారంటే బ్యాక్ సైడ్ కాపు ఏ విధంగా పడింది కనబడుతుంది కదా. సో ఇదే చెట్టు కాదండి, ఏ చెట్టు ఏ కొమ్మ లేపినా కానీ ఇదే విధంగా ఉంది. ఏ చెట్టు ఏ కొమ్మ లేపినా కూడా ఇదే విధంగా ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. అద్భుతమైనటువంటి కాపు అయితే పడిందండి. అసలు అల్లుకుపోయి ఉందండి. మీరు ఎటు చూడండి మొత్తం కూడా అల్లుకుపోయి ఉంది. టోటల్గా మొత్తం కూడా అల్లుకుపోయి ఉంది. మొత్తం అసలు ఎటు తీయలేని పరిస్థితి. మీరు చూడండి, ఇటు ఈ ఇప్పుడు ఈ గుబురంతా తీయాలి అంటే చూడండి కాపు ఏ విధంగా పడిందో. మీరు అద్భుతంగా కాపునైతే చాలా అద్భుతమైనటువంటి కాపు అయితే పడిందండి. బ్రహ్మాండమైనటువంటి కాపు అయితే పడడం జరిగింది. సో ప్రజెంట్ మనం వాడినటువంటి స్ప్రేయింగ్ ఏంటి, ఇంతకుముందు వాడిన స్ప్రేయింగ్ రిజల్ట్ ఎలా ఉంది అన్న అంశం గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఈ విధంగా కాపు పడడానికి మనం వాడినటువంటి స్ప్రేయింగ్ ఏంటి, సో గతంలో మనం వాడినటువంటి స్ప్రేయింగ్స్ గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. సో గతంలో మనం వాడుకున్న స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే లాస్ట్ ఒక త్రీ స్ప్రేయింగ్ నుంచి చూసుకున్నట్లయితే విశ్వా త్రీ జీ ప్లస్ షైన్వా కొట్టడం జరిగింది. అద్భుతమైనటువంటి రిజల్ట్ని చూసాం మనం, మహా అద్భుతాన్ని క్రియేట్ చేసింది.
కాయ సైజ్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది.
మీరు ఒకసారి మన ప్రీవియస్ వీడియోలో వెళ్ళైతే చూసుకోవచ్చు. దాని తర్వాత ఏం చేసాము, విశ్వా త్రీ ప్లస్ షైన్వా కొట్టేసిన తర్వాత డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ సీజ్మైట్ కొట్టాము.
చాలా అద్భుతమైనటువంటి కాయ సైజ్ అయితే రావడం జరిగింది.
అసలు అద్భుతమైనటువంటి కాపు నిలిచిపోయింది. సూపర్, అసలు హైలైట్ అంటే హైలైట్ కాపు నిలిచింది. ఈ కాపు అంతా నిలవడానికి కారణం కూడా అదే అని ఒక విధంగా కూడా చెప్పుకోవచ్చు. సో దాంతోపాటు దానికంటే ముందు విశ్వాద్రి షైన్వాతో సగం కొంతవరకు కాపు అనేది నిలిచింది. సో అది దాని తర్వాత delegate plus crop max సీజ్మైట్ కొట్టేసరికి పూర్తిగా కాపు అనేది చెట్టు నిలబడి ఉన్న చెట్టు మొత్తం కూడా మ్యాక్సిమం వరిగిపోవడం జరిగింది. సో దాని తర్వాత మనం సిక్స్ సెవెన్ డేస్కి చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ విశ్వా త్రీ జీ ఎక్స్పోనస్ ప్లస్ దాంతోపాటు భూమిత్ర అనే కాంబినేషన్. మీరు ఒకసారి మన ప్రీవియస్ వీడియోలో ఆ రోజు మనం చేసినప్పుడు ఎలా ఉందో తోట మీరు ఒకసారి చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే సో విశ్వా త్రీ జీ ప్లస్ ఎక్స్పోనస్ దాని తర్వాత దాంట్లో భూమిత్ర ఈ కాంబినేషన్లో కొట్టిన తర్వాత తోట తోట రిజల్ట్ కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి. మీరు గ్రోత్ కనుక చూసుకున్నట్లయితే క్లీన్ గ్రోతింగ్ తోటి ఉంది. తోట అనేది ఎక్కడ స్టక్ అవ్వకుండా అదేవిధంగా కాపు అనేది నిలుస్తా వస్తూ ఉంది. కాపు అనేది నిలుస్తా వస్తూ ఉంది. మీరు చూసుకోవచ్చు ఎలా మనకు కాపు అనేది ఎలా పడుతుందో మీరు చూసుకోవచ్చు. ప్రతి చెట్టుకు కూడా మీరు చూసుకోవచ్చు, అబ్జర్వ్ చేయొచ్చు. ఇదే తోట ఒక్క చోటని కాదు, మొత్తం మీరు అబ్జర్వ్ చేయండి ఒక్కసారి. చాలా అద్భుతంగా కాపు అనేది నిలుస్తా వస్తూ ఉంది. అదేవిధంగా గ్రోత్ అనేది నాన్ స్టాప్గా ఉందండి. మీరు చూడండి ఎలా ఉందో, గ్రోత్ అనేది నాన్ స్టాప్గా ఉంది. ఆకు కింద నల్లి ఎక్కడైనా ఉందా మీరు ఒకసారి చూసుకోండి. లేదు. సో ఎక్కడ కూడా లేదు. సో ఇలా ఉంది తోట మొత్తం కూడా. రిజల్ట్ అయితే నాకైతే పర్ఫెక్ట్ అండి. విశ్వా త్రీ జీ, ఎక్స్పోనస్ అండ్ దాంతోపాటు భూమిత్ర, సో న్యూట్రిన్ కాంబినేషన్ ఈ విధంగా కొట్టాను. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ కాంబినేషను. నాకైతే నల్ల తామర పురుగు పైన అయితే ఎక్స్పోనస్ అద్భుతంగా పనిచేసినట్టు అనిపించింది. సో ఇంతకుముందు కొట్టినప్పుడు నల్ల తామర పురుగు చాలా ఉధృతంగా కనబడ్డది. ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా వరకు సంఖ్య అయితే తగ్గిపోవడం జరిగింది. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఎక్కడో ఒకటి ఇయాల్టికి, అది కూడా మనం ఎందుకంటే ఐదో రోజు ఆరో రోజు, సో మనం మళ్ళీ స్ప్రేయింగ్ అనేది చేసుకుంటున్నాము. సో ఆ సమయంలో ఉన్నాం, ఎక్కడో ఒకటి రెండు కనబడుతుంది. సో నల్ల తామర పురుగు పైన ఎక్స్పోనస్ అయితే అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చండి. దానికి కాంబినేషన్ మనమైతే విశ్వ త్రీ జీ కలిపి స్ప్రే చేయడం జరిగింది. నాకైతే అద్భుతంగా అనిపించింది. సో ఆ స్ప్రేయింగ్ తర్వాత ఏది మనము విశ్వ త్రీ జీ, ఎక్స్పోనస్, భూమిత్ర కొట్టేసిన తర్వాత ఇవాళ మనం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే డయామిథైట్ అండి, ఇది రోగర్. సో ఇది భాస్కర్ కంపెనీ వల్ల ప్రైమర్ అని చెప్పేసి డయోమిథైట్ థర్టీ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది రోగర్. సో రోగర్ ప్లస్ దానికి కాంబినేషన్ వచ్చి చూసుకున్నట్లయితే సవేరా థయోమెథాక్సమ్ థర్టీ ఎఫ్ఎస్ రూపంలో ఉంటుంది. సో ఇది so two fifty M L Roger, two fifty M L Savera and five hundred M L వచ్చేసి రోగర్. ఈ రెండింటి కాంబినేషన్లో మనకు తెల్లదోమ పచ్చదోమ లాంటిది ఏమన్నా ఉన్నా పోతుంది, ఆకు కింద నల్లి నివారణ జరుగుతుంది. అదేవిధంగా సన్న పురుగు లాంటిది ఏమన్నా పోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకు పై ముడత కింది ముడత లాంటిది ఏమైనా ఉన్నా కానీ కొద్ది వాటిలా కొద్దిపాటి మనకు రిలీఫ్ అయితే ఉంటుంది. తక్కువ ప్రైస్లో చాలా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్. సో ఈ రెండింటి కాంబినేషన్లో మనం ఇంకోటి కలుపుకోవడం జరిగింది. సో ఈ రెండింటి కాంబినేషన్లో మనము ఇది మకావ్ అని చెప్పేసి బేర్ కంపెనీ వాళ్ళది మకావ్ అనేది కలుపుకోవడం జరిగిందండి. సో దీంట్లో కనుక టెక్నికల్ చూసుకున్నట్లయితే tetranileprole ten point eight W by W and tricloprid వచ్చేసి thirty W thirty point two five W by W S C ఫార్ములేషన్లో ఉంది. ఇది ఇది వచ్చేసి మనం వాడుకున్నటువంటి డోస్ కనుక చూసుకున్న two fifty two one twenty five M L. So one twenty five M L వచ్చేసి హండ్రెడ్ లీటర్ వాటర్కి వాడుకోవడం అయితే జరిగింది. సో ఎందుకు వాడుకున్నాం ఈ యొక్క మకావ్ అనేది కనుక చూసుకున్నట్లయితే, ఈ మకావ్ అనేది వాడుకోవడం వల్ల ఈ బొడ్డె పోతుంది. మీరు ఒక్కసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ వంకరకాయ ఒకటి ఉంది చూసారా? ఈ వంకరకాయ ఏదైతే ఉందో ఇప్పుడు ఇలా వంకరకాయ ఇది వస్తుంది కదా. సో ఇలాంటి కాయలు నా తోటలో నాకు చాలా కనబడ్డాయండి. సో దానివల్ల మనకు చాలా దిగుబడి తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఆ యొక్క బొడ్డె పూతల్ని వంకరకాయల్ని తగ్గించడానికి, అది మన మిర్జిగా అంటాం కదా, ఆ మిర్జిగాని కంట్రోల్ చేయడానికి, అదేవిధంగా పురుగు నివారణకు అద్భుతంగా పనిచేస్తుందండి ఈ మకావు అనే ప్రోడక్ట్. సో అందుకని చెప్పేసి నేను రైతుల ఫీడ్బ్యాక్ తీసుకొని మరి నేను యాక్చువల్ ఏంటంటే దీని యొక్క రిజల్ట్ నేను చూడలేదు ఎక్కడ డైరెక్ట్గా. సో ఒక నలుగురు ఐదుగురు రైతుల మంచి రైతుల యొక్క ఫీడ్బ్యాక్ తెలుసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఈ యొక్క కాంబినేషన్ గురించి తెలుసుకున్నాను. సో బాగుంటుంది, ఈ కాంబినేషన్లో వాడండి, మీ తోటలో ఖచ్చితంగా మిర్జిగా ప్రభావం తగ్గుతుందన్నారు. సో అందుకని చెప్పేసి ఇది తీసుకొచ్చి కొట్టడం అయితే జరిగింది. సో దీని ప్రభావం ఎలా ఉంటుందో కూడా మనం రిజల్ట్ అయితే చూద్దాము. సో మంచి ప్రొడక్ట్ అని అయితే రైతుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది. సో మనం కూడా వాడాం కదా, దీని రిజల్ట్ ఎలా ఉంటుందో మనం ఇంకో నాలుగైదు రోజుల్లో తెలుసుకుందాము. బ్రహ్మాండంగా ప్రజెంట్ అయితే ఈ కాంబినేషన్ అయితే నాకు ఆల్రెడీ మీకు టచ్ ఉన్నటువంటి కాంబినేషనే రోగర్ ప్లస్ సవేరా మంచిదండి. తక్కువ కాస్ట్లో ఒక ఏడు వందల రూపాయల్లో ఒక ఎకరా కొట్టుకోవచ్చు. మూడు వందల నుంచి ఏడు వందల రూపాయలు, ఆరు వందల యాభై ఏడు వందల రూపాయల్లో ఒక ఎకరా కొట్టుకునేటువంటి డోస్ ఏదైనా ఉంది అంటే డయామిథైడ్ ప్లస్ సవేరా వచ్చేసి, అంటే రోగర్ ప్లస్ సవేరా మంచి కాంబినేషన్ కొట్టుకున్నట్లయితే మనకు ఎర్ర నల్లి, నల్ల తామర పురుగు, అదేవిధంగా రెండు ముడతలు కంట్రోల్ అయ్యి మంచి లైట్గా మనకు కాపు నిలవడానికి కూడా బ్రహ్మాండంగా పనిచేసేటువంటి కాంబినేషన్. దీంట్లో మనము మకావ్ అనేది కలుపుకొని స్ప్రే చేయడం జరిగింది. ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే విశ్వ త్రీ జీ ప్లస్ ఎక్స్పోనస్, అదేవిధంగా భూమిత్ర రిజల్ట్ అయితే చాలా బాగుంది. మంచి కాపు అనేది నిలుస్తా వస్తూ ఉంది. కాపు విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదండి, చాలా మంచి కాపు అనేది పడతా వస్తూ ఉంది. అండ్ అదేవిధంగా చూసుకున్నట్లయితే తోటపైన గ్రోతింగ్ కూడా చాలా అద్భుతంగా ఉందండి, మంచి గ్రోతింగ్ అనేది ఉంది. సో రిజల్ట్ బాగుంది. అండ్ ప్రజెంట్ మనం ఇవాళ చేసుకున్న చిన్న స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే రోగర్, సవేరా ప్లస్ దాంతోపాటు మకావ్ అనే స్ప్రే, ఈ మూడింటి కాంబినేషన్ కొట్టుకోవడం జరిగింది. నల్లికి, మనకు తెల్లదోమ, పచ్చదోమకి, లైట్ ముడతకి, అదేవిధంగా మనకు బొడ్డె పూతకి కలిపి స్ప్రే చేయడం అయితే జరిగింది. దీని రిజల్ట్ ఎలా ఉంటుందో మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఇది ఈ రోజు టాపిక్లో మనం తెలుసుకున్నటువంటి అంశాలండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు నాకు చేసేటువంటి సపోర్ట్ ఒక్క లైక్. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మాస్టర్లు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు రెగ్యులర్ నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి మన ఛానల్లో, మన వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా రెగ్యులర్ అప్డేట్స్ అనేవి మీరు చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి. సో మరొక మరొక వీడియోలో మరొక టాపిక్ తోటి మీ ముందుకైతే కలుస్తాను. So thank you friends, thank you so much for watching.